వారంతా ఉన్నత చదువులు పూర్తి చేసిన యువకులు బాధ్యత తెలిసిన మంచి మనసున్న మనుషులు మూగజీవాల పట్ల ప్రేమతో ఒక్కటయ్యారు సంగమిత్ర యానిమల్ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి వేలాది జంతువులను సంరక్షిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు వీరంతా విజయవాడలోని వివిధ ప్రాంతాలకు చెందినవారు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ శివారు కొత్తూరు తాడేపల్లి గ్రామంలో డెబ్బై ఐదు సెంట్ల భూమి అద్దెకు తీసుకుని ఎన్జీఓ నిర్వహిస్తున్నారు ప్రస్తుతం ఈ సంస్థలో నూట పది వైద్య చికిత్సలు పొందుతున్నాయి మనుషులకు ప్రమాదం జరిగితే చెప్పుకునే అవకాశం ఉంది మూగజీవాలకేదైనా జరిగితే ఎవరికి చెప్పుకుంటాయన్నది ఫౌండేషన్ సభ్యుడు రవి కీర్తి ప్రశ్న అందుకే ఈ యువకుడు ఉద్యోగం సైతం వదిలేసి మూగజీవాల సేవలు తరిస్తున్నాడు ఇంజూర్ అయిన డాగ్స్ కానీ మిగిలిన కానీ చేసే వాళ్ళు ఎవరు కనిపించలేదు నాకు ఎన్నో రోడ్ యాక్సిడెంట్స్ కానీ అవి కానీ చూసాను ఎవరో ఒకరు రావాలి అని వెయిట్ చేసే కంటే మనమే పెడితే బాగుంటుంది కదా అని అక్కడ నుంచి మిషన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ఒక సెవెన్ థౌసండ్ ఆనిమల్స్ టు సెవెన్ ఇయర్స్ ఇప్పుడు ప్రెసెంట్ వన్ టెన్ ఆనిమల్స్ దాకా కేర్ తీసుకుంటున్నాము సెవెన్ ఎయిట్ డిస్ట్రిక్ట్స్ అయితే ఈజీగా కవర్ చేసేస్తుంది మన అంబులెన్స్ పర్ డే వన్ ట్వంటీ కాల్స్ వస్తాయి మాకు ఇలా పలానా పలానా ప్లేస్ లో ఇబ్బంది పడుతుంది దెబ్బ తగిలింది ఏమైనా సాయం చేయగలరా అన్నిటికీ మేము అటెండ్ అవ్వలేకపోయినా అట్లీస్ట్ గైడ్ చేయగలం ఏవైతే వాళ్ళు చేయలేరో అవన్నీ తీసుకొచ్చి షెల్టర్లో మేము ట్రీట్మెంట్ చేస్తాం ట్రీట్ చేసిన ప్రతి యానిమల్ ని సేమ్ ప్లేస్ లో మళ్ళీ రిలీజ్ చేస్తాం బయట బతకలేదు అంటే మటుకు మా షెల్టర్ లో ఉండిపోతారు ప్రాంగణంలో కొంత ప్రాంతాన్ని ఆస్పత్రిగా మార్చి కావలసిన మందులు సెలైన్ బాటిళ్లు ఇతర వైద్య చికిత్సలు అందిస్తున్నారు ఆలనా పాలనా నిర్వాహకులదే కుక్కలకు సపర్యల కోసం తొమ్మిది మంది సిబ్బందిని పెట్టుకున్నారు వీరికి నెలకు లక్ష రూపాయల దాకా జీతాలు చెల్లిస్తున్నారు ఇది నడిచేది మొత్తం దాతల డొనేషన్ తోనే జంతు ప్రేమికులు నేచర్ ని ప్రేమించే వాళ్ళు వీళ్ళందరూ మాకు సహాయం చేస్తుంటే వెంటనే షెల్టర్ నడుస్తుంది మేము రిపోర్టర్ని మాత్రం డబ్బులు అడగం మేము రూపాయి కూడా వాళ్ళ దగ్గర తీసుకోం మీరు డబ్బులు ఇస్తేనే మేము డాగ్ని సేవ్ చేస్తాం అనే పాలసీ మాకు లేదు ఫస్ట్ వెళ్ళి డాగ్ని రెస్క్యూ చేస్తాం దాన్ని వాట్సాప్లో సోషల్ మీడియాలో మాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఈ పలానా కొక్కి మేము ట్రీట్మెంట్ చేయాలంటే మాకు ఇంత ఖర్చు అవుతుంది దయచేసి డొనేట్ చేయండి ఎపీల్ చేస్తుంటాం ఆ ఫండ్స్తోనే ఈ షెల్టర్ అంతా ఈ రెస్క్యూస్ అంతా గాయపడిన కుక్కల్ని సంరక్షించడం ఆశా కాదు ఎందుకు ఎంతో భయప్రయాసాల కోర్చి శ్రమించాలి దాతరిచ్చిన విరాళాలతోనే సంస్థ నడుపుతున్నారు కుక్కలకు ఆహారం మందులు సిబ్బంది జీతాలు శస్త్రచికిత్సలకు నెలకు ఏడు లక్షల వరకు ఖర్చు అవుతోంది నేను మనకంట సింధు యాక్చువల్ గా ఇండివిజువల్ రెస్క్యూస్ చేసుకుంటూ ఈ జంతువుల ద్వారానే కలిసా అనమాట అనుకుంటూ ఉన్నాం ఏదో ఒక ఆర్డనే పెట్టాలి చేసుకుంటాము ఆర్డనే పెట్టకపోతే అథెంటికేషన్ ఉండదు షెల్టర్ తీసుకోవాలనే ఇది ఉండదు లోగో కావాలి బ్రాండ్ కావాలి ఇవన్నీ ఆలోచించి ఇయర్స్ బ్యాక్ ఏర్పరిచాము వెంటనే తీసుకున్నాం పర్ మంత్ మాకు సెవెన్ లాక్స్ ఖర్చు అవుతుందండి మొత్తం ఫుడ్ మెడికేషన్ ట్రాన్స్పోర్టేషన్ సర్జరీ కాస్ట్ వెటనరీ బిల్స్ సాలరీస్ అన్ని కలుపుకొని ఇంకా పర్ డే ఫీడింగ్ అయితే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది ఎవరి ఉంది వాళ్ళ గుర్తింపు కోసం వాళ్ళు ఇద్దాం అనుకుంటున్నారు వాళ్ళ పేరు మీద మేము ఫీడింగ్ చేస్తూ ఉంటాము అండ్ వీడియోస్ తీసి వాళ్ళకి పోస్టర్ రూపంలో అందిస్తూ ఉంటాం అనమాట గతంలో ఎవరికి వారు వ్యక్తిగతంగా జంతు సంరక్షణ కార్యక్రమాల్లో పాలు పంచుకోగా రెండు వేల లో అందరూ కలిసి సంస్థ ఏర్పాటు చేశారు రోడ్లు బస్టాండ్లు రైల్వే స్టేషన్ల పక్కన గాయపడ్డ కుక్కల్ని చేరదీస్తున్నారు వాట్సాప్ గ్రూపుల ద్వారా సమాచారం అందుకుని వెంటనే అంబులెన్స్ ద్వారా కుక్కల్ని తీసుకొచ్చి అందిస్తారు తమ తల్లిదండ్రులు జంతువులపై ప్రత్యేక శ్రద్ధ చూపేవారని వారి స్ఫూర్తితో తాను కూడా సునకాల్ని సంరక్షిస్తున్నానని చెబుతోంది ఫౌండేషన్ సభ్యురాలు సేవలు అందిస్తామని వివరించింది మార్నింగ్ జాబ్ చేసి ఈవినింగ్ ఇక్కడ వచ్చి వర్క్ చేస్తా చిన్నప్పటి నుండి మా పేరెంట్స్ కూడా అలా మోగజీవాల్ హెల్ప్ చేస్తా సేవ చేస్తా ట్రీట్మెంట్ వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము రెస్క్యూ స్టార్ట్ చేసాం అనమాట ఏదైనా రెస్క్యూ కాల్ వస్తే అంబులెన్స్లో లో తీసుకొచ్చి దానికి అవసరం అయితే సర్జరీ చేపించి మళ్ళీ కంప్లీట్ గా రికవర్ అయ్యేదాకా ఉంచి రీలోకేట్ చేసేస్తాం మంత్లీ మాకు డొనేషన్స్ ద్వారానే సెవెన్ ల్యాక్స్ ఇలా మంత్లీ ఖర్చులు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లీజ్ తీసుకున్నాము ఫ్యూచర్ లో ఓన్ గా ల్యాండ్ తీసుకుని కొంచెం పెద్దగా స్టార్ట్ చేద్దాం ఇప్పటి వరకు ఆరు వేలకు పైగా కుక్కలను సంరక్షించి చికిత్సలు అందించారు ఈ యువత మానవ సంబంధాలు కనుమరుగైపోతున్న ఈ రోజుల్లో కూడా మోగజీవాల పట్ల ఎంత ప్రేమను చూపిస్తూ గాయపడిన వాటికి చికిత్స అందిస్తూ అన్నం తినిపిస్తూ ఈ నిర్వాహకులు చేస్తున్న ప్రయత్నం ఎంతో అభినందనీయం వీరి సేవా నిరత్తి మరింతమందికో స్ఫూర్తి కావాలని కోరుకుందాం అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి సంస్థకి చేయుతో అందించాలని కోరుకుందాం కెమెరాన్ నాగేంద్రతో సూర్య ఈటీ న్యూస్ విజయవాడ